ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ వారు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ బాబా గారిని అయితే మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అటువంటి అద్భుతమైన ఫలితాన్ని ఈ ఒక్కటి చేస్తే కలుగుతుంది. అదేమిటంటే మనము రోజు పూజ, దీపారాధన చేస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు చేయలేం. ఎందుకంటే ఈ మధ్యన ఆడవాళ్ళు ఆఫీస్ అంటూ, ఉద్యోగం అంటూ, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ చేస్తూ ఉన్నారు కదా. దానివల్ల కొన్నిసార్లు కుదరదు. మరి అప్పుడు ఏం చేయాలంటే దైవాన్ని స్మరించుకొని ఒక నమస్కారం చేసుకొని అయితే వెళ్తూ ఉంటాం. ఇలాగే దైవాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉంటాం. భగవన్నామ జపం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఉండే స్త్రీలైనా, బయటకు వెళ్ళే పురుషులైనా, లేదా బయటికి వెళ్ళే స్త్రీ పురుషులైనా భగవన్నామ జపము వీళ్ళు కుదిరినప్పుడు ఒక 11 సార్లు చేస్తూ ఉంటే మనకి తెలియకుండానే అది నిరంతర జపం అయిపోతుంది. ఒకసారి మొదలు పెట్టండి, ఇక ఆ తర్వాత చూడండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్రవేత్తలు ఈ యొక్క విషయాన్ని కనుగొన్నారు. మన మెదడు ప్రశాంతంగా ఉండటం కోసం ధ్యానం, మెడిటేషన్ చేస్తూ ఉంటారు కదా, అంతకన్నా భగవన్నామ స్మరణ చేస్తున్న వాళ్ళ మెదడు చాలా ప్రశాంతంగా ఉందని కనిపెట్టారు. షిరిడి saibaba కూడా ఇలానే చెబుతూ ఉండేవారు, నాకు భగవన్నామ స్మరణ చేసేవారంటేనే చాలా ఇష్టమని. బాబా అంటే ఇష్టమున్నే భక్తులు ఒక లైక్, ఒక కామెంట్ పెట్టండి. దాని గురించి సంబంధించిన ఒక కథ చెబుతాను. సాక్షాత్తు బాబాగారు నడిచిన ఆ రోజుల్లో బాబాగారి గొప్పతనం విని ఒక రోహిలా అనే భక్తుడు బాబా దగ్గరికి వచ్చాడు. అతను చాలా దృఢంగా, బలంగా ఉండేవాడు. అతను రోజు పగలు రాత్రి అని తేడా లేకుండా ఎప్పుడూ కూడా ఖురాన్లోని కల్మాలను పెద్ద గొంతుతో అరుస్తూ చదువుతూ ఉండేవాడు. అప్పుడు షిరిడి ప్రజలు, బాబా శాంతి స్వరూపం కదా, మరి మసీదులో ఎంత పెద్దగా అరుస్తున్నాడేమిటి ఈ మనిషి, మరి బాబా ఎందుకు ఏమనటం లేదు అనుకున్నారు. అయితే షిరిడి ప్రజలు పగలంతా పొలంలో కష్టపడి పనిచేసి వచ్చేవారు. రాత్రి సమయంలో ఇతను పెద్దగా అరుస్తూ ఉంటే వాళ్ళకి రాత్రులు నిద్ర ఉండేది కాదు. ఇలా కొంతకాలం గడిచింది. షిరిడి ప్రజలంతా కలిసి బాబా దగ్గరకు వచ్చారు. బాబా, ఈ రోహిల వల్ల మాకు రాత్రులు సరిగా నిద్ర ఉండటం లేదు, మీరు ఇతనికి చెప్పవచ్చు కదా. అప్పుడు బాబా ఇలా అన్నారు, అదేమిటంటే మీరు ఇతని మీద చాడీలు చెప్పటానికి వచ్చారు. ఇతని భార్య గయ్యాలిది. ఇతను ఇలా పెద్దగా ఖురాన్లోని కల్మాలను గట్టిగా అరుస్తూ ఉంటే ఆమె ఇతని దగ్గరికి రావటం మానేస్తుంది. లేదంటే ఆమె వచ్చి ఇతనితో పోట్లాడుతూ ఉంటుంది, గొడవలు పడుతూ ఉంటుంది. కాబట్టి ఇతను గట్టిగా అరుస్తూ ఉంటే ఖురాన్ను చదువుతూ ఉంటాడు. అయినా మీరు ఇతని మీద చాడీలు చెప్పటం మానేసి మీ పనులు మీరు చూసుకోండి అని బాబా ఆ ఊరి వాళ్లకు బుద్ధి చెప్పారు. అయినా నాకు నిరంతరము భగవన్నామ స్మరణ చేసే ఈ రోహిల అంటే ఇష్టం. అతను నిరంతరము దైవస్మరణ చేస్తున్నాడు. మీరు ఇలా చాడీలు చెప్పటం మానివేసి నిరంతరం భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉంటే మీ పనులన్నీ కూడా ప్రశాంతంగా సాగుతాయని చెప్పారు. ఈ రోహిలకి ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు ఎవ్వరూ లేరు. ఇతను ఊరూరా తిరుగుతూ ఎవరైనా ఏదైనా పెడితే తింటూ ఉండేవాడు. ఈ విధంగా బ్రతికేవాడు. కానీ రోహిల వంకతో మనల్ని భగవన్నామ స్మరణ చేయమని బోధించారు బాబా. కృతయుగంలో శమదమములు, త్రేతాయుగంలో యాగము, ద్వాపరయుగంలో పూజ, కలియుగంలో భగవన్నామ స్మరణ, భగవన్నామ మహిమలను పాడుట మంచిదని చెప్పారు. ఈ విధంగా మనం మోక్షం పొందవచ్చని బాబాగారు అభిప్రాయం అన్నమాట. ఈ విధంగా బాబాగారు మనకు చెప్పారు. ఇది హేమాడ్ పంత్ గారు రచించిన బాబాగారి జీవిత చరిత్రలోని బాబాగారి లీల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.